నమస్తే దోస్తుల్లారా, ఇడ్లీకి మినపప్పు నానబెడుతున్న దోస్తుల్లారా, మినపప్పులో విటమిన్లు, ఖనిజాలు, మాంసపుకృత్తులు పుష్కలంగా ఉంటాయి దోస్తుల్లారా. మినపప్పులో ముఖ్యంగా iron, calcium, magnesium, phosphorus, potassium, zinc లాంటి ఖనిజాలు పుష్కలంగా లభిస్తాయి దోస్తుల్లారా. విటమిన్ B1, B2, B3, B6, B9లు ఉంటాయి. ఎముకలను బలంగా చేయడానికి, గుండె ఆరోగ్యానికి, ముఖ్యంగా నడుము నొప్పితో బాధపడే వారికి మినపప్పు చాలా ఉపయోగకరం. రక్తహీనత ఉన్నవారికి మినపప్పు చాలా మేలుని చేస్తుంది. రోగనిరోధక శక్తి పెంచడానికి కూడా మినపప్పు చాలా ఉపయోగపడుతుంది. మాంసపు కృత్తులు అధికంగా ఉండే మినపప్పుని శాకాహారాలు తీసుకోవడం వల్ల పోషక ఆహార లోపం నుండి బయటపడొచ్చు. ఇన్ని పోషక ఆహారాలు ఉన్న మినపప్పుతో ఇడ్లీలు చేస్తే మా చింటూ, చిన్నీలు అంత ఇష్టంగా తినరు. వడలు కావాలని మారం చేస్తారు. వడలకు నూనె ఎక్కువ పడుతుందని మినపప్పుతో సున్నుండలు చేసి పెడుతుంటా. మరి నా తంటా లేవో నేను పడాలి కదా. దోస్తుల్లారా, మినపప్పుతో మీకు ఏవైనా వంటకాలు తెలిస్తే కామెంట్ చేయండి. ఉంటాను దోస్తుల్లారా.